హలో పిల్లలు, ఈ రోజు నేను మీకు చాలా పాత మరియు ప్రియమైన కథ చెప్తాను. తరతరాలుగా చెప్పుకునే కథ ఇది. స్నేహం మరియు కచంతరించిన కథ మరియు చిన్నవారు కూడా ఎలా గొప్ప పనులు చేయగలరో చెప్పే కథ. ఒకప్పుడు జీవమని రంగులతో నిండిన ఒక పెద్ద అడవిలో ఒక శక్తివంతమైన సింహం ఉండేది. అది తన్ను తాను అన్ని జంతువుల్లో గొప్పది మరియు బలమనందిగా భావించేది. దాని గర్జన అడవి అంతా ప్రతిధ్వనించేది మరియు అన్ని జంతువులు దానికి భయపడేవి. అదే అడవిలో ఒక చిన్న ఎలుక ఉండేది. అది చిన్నది అయినప్పటికీ ఎల్లప్పుడూ సంతోషంగా మరియు శక్తివంతంగా ఉండేది. చెట్లు మరియు ఆకుల మధ్య అన్వేషించడం మరియు ఆడుకోవడం దానికి చాలా ఇష్టం. ఒకరోజు సింహం ఎండలో ప్రశాంతంగా నిద్రపోతోంది మరియు ఎలుక ప్రమాదం గురించి తెలియక దాని మీద దూకడం ప్రారంభించింది. అడవి రాజును మేల్కొల్పబోతున్నాని ఎలుకకు తెలియదు. సింహం హఠాత్తుగా మేల్కొని కోపంగా గర్జించింది. దాని గర్జనకు సమీపంలోని అన్ని జంతువులు వణికిపోయాయి.
Deciduo a పరీక్షించే
భయంతో వణుకుతున్న ఎలుక చాలా చిన్న స్వరంతో ఇలా చెప్పింది.
క్షమించండి మహారాజా, నేను ఆడుకుంటున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశ్యం కాదు.
చిన్న ఎలుక చాలా భయపడినట్లు చూసి సింహం ఇలా అనుకుంది, ఇంత చిన్న ఎలుకను తినడం వల్ల ఏమి ప్రయోజనం? మరియు దయతో ఎలుకను వెళ్ళనిచ్చింది. చాలా కృతజ్ఞతతో ఎలుక వేగంగా పరిగెత్తి ఇలా చెప్పింది.
ధన్యవాదాలు మహారాజా. ఒకరోజు నేను కూడా మీకు సహాయం చేస్తాను. మీ దయను నేను మర్చిపోలేని వాగ్దానం చేస్తున్నాను.
సింహం బిగ్గరగా నవ్వింది. దాని నవ్వు అడవి అంతటా ప్రతిధ్వనించింది.
నువ్వు నాకు సహాయం చేయ. నువ్వు చాలా చిన్నవాడివి. ఒక చిన్న ఎలుక అడవి గొప్ప రాజుకు ఎలా సహాయం చేయగలవు? కానీ ఎలుక ముఖంలో చిరునవ్వుతో ఒక రోజు తన విలువను నిరూపించుకునే అవకాశం వస్తుందని తెలుసు. అలా సింహం మరియు మధ్య స్నేహం యొక్క కథ గొప్ప అడవిలో నేయడం ప్రారంభమైంది.
ఒక దట్టమైన మరియు పచ్చని అడవిలో సూర్యకిరణాలు ఆకుల గుండా వడపోతలా వచ్చే చోట్ ఒక గంభీరమైన సింహం నివసించేది. ఈ సింహం అడవికి రాజు, దాని బలం మరియు ధైర్యానికి ప్రసిద్ధి చెందింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాడి వలలో చిక్కుకుంది. అది అడవి గుండా గర్వంగా నడుస్తున్నప్పుడు తన కోసం వేచి ఉన్న ఉచ్చును గమనించలేదు. అది బలంగా గర్జించింది, కాని ఎవరూ దానికి సహాయం చేయలేకపోయారు. దాని గర్జలు అడవి అంతటా ప్రతిధ్వనించాయి, కాని ఎవరూ విననట్లు అనిపించింది. సింహం నిరాశకు గురైంది. దాని ముఖం భయం మరియు క్యాన్ని వ్యక్తం చేసింది. ఇంతకు ముందు ఎప్పుడూ ఇంతగా నిస్సహాయంగా అనిపించలేదు. సరిగ్గా అప్పుడే ఎలుక వచ్చి సింహానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. చిన్నది అయినప్పటికీ ఎలుక గొప్ప హృదయం ఉంది మరియు వెనుకాడలేదు. ఎలుక దాని పదునైన దంతాలతో వలను కొరికింది. సింహాన్ని విడిపించడానికి అవిశ్రాంతంగా పనిచేసింది. క్రమంగా వల యొక్క దారాలు తెగిపోవడం ప్రారంభించాయి మరియు చివరికి వల విడిపోయింది. సింహం స్వేచ్ఛగా ఉంది. చిన్న ఎలుక సహాయానికి అది చాలా ఆశ్చర్యపోయింది మరియు కృతజ్ఞతతో ఉంది.
సింహం ఈ దయను ఎప్పటికీ మర్చిపోలేదు మరియు చిన్నవారు కూడా గొప్ప పనులు చేయగలరని నేర్చుకుంది. సింహం ఎలుకతో ఇలా చెప్పింది, ధన్యవాదాలు స్నేహితుడా, నేను తప్పు చేశాను. నువ్వు చిన్నవాడివి, కానీ నువ్వు గొప్పవాడివి. చిన్నవారికి కూడా గొప్ప హృదయం మరియు గొప్ప ధైర్యం ఉంటుంది చూపించు. ఎలుక నవ్వి ఇలా చెప్పింది, పర్వాలేదు మహారాజా, స్నేహంలో పరిమాణం ముఖ్యం కాదు. నిజమైన స్నేహం గౌరవం మరియు పరస్పర సహాయంపై ఆధారపడి ఉంటుంది, పరిమాణం లేదా బలంపై కాదు. కలిసి సింహం మరియు ఎలుక స్నేహం ఏ అడ్డంకులైనా అధిగమించగలదని, అతిపెద్ద తేడాలను కూడా అధిగమించగలదని నిరూపించాయి. ఈ కథ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదని మనకు నేర్పుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారి స్వంత విలువ మరియు ప్రత్యేకమైన నైపుణ్యాలు ఉంటాయి. నిజమైన బలం ఎల్లప్పుడూ పరిమాణం లేదా శక్తి ద్వారా కొలబడదు, కానీ దయ పై మరియు ఇతరులకు సహాయం చేసే సామర్థ్యం ద్వారా కొలబడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏదో ప్రత్యేకత ఉంటుంది. దయ మరియు స్నేహం యొక్క చక్ శక్తి చాలా గొప్పది. ప్రతి దయ కూడా ముఖ్యమైనది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అలా నక్షత్రాల ఆకాశం క్రింద సింహం మరియు ఎలుక నిజమైన స్నేహానికి చిహ్నంగా మారాయి. సమాప్తం.